అండి, అందరికీ నమస్తే.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఇంట్లో పెట్టుకోవాల్సిన వస్తువులు.
హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గదుల్లో రకరకాల విగ్రహాలను అందం కోసం రకరకాల ప్లేసుల్లో ఉంచుతూ ఉంటాం. కొన్ని విగ్రహాల ఇంటి అందాన్ని పెంచడమే కాకుండా కుటుంబ సభ్యుల అదృష్టానికి తెచ్చిపెడతాయి అని నమ్ముతారు. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, నష్టపోతున్న వాస్తు నియమాలను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మనం చెప్పబోయే విగ్రహాలను ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిగా తాబేలు. వాస్తు ప్రకారం ఇంట్లోని డ్రాయింగ్ రూమ్కు ఉత్తరం లేదా తూర్పు దిశలో లోహపు తాబేలు ఉంచడం చాలా మంచిది. ఇలా చేయడం వలన ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదని, విజయ మార్గంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇక రెండవది కామధేనువు. హిందూ మతంలో ఆవును గోమాతగా గౌరవించి పూజిస్తాం. ఇంట్లో ఇత్తడి కామధేనువు ఆవు విగ్రహాన్ని ఉంచినట్లయితే అది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించి ఇంట్లో ఆనందం, సిరి సంపదలను కలిగిస్తుంది. ఇక మూడవది ఏనుగు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఇత్తడి లేదా వెండి ఏనుగు విగ్రహాన్ని ఉంచడం చాలా శుభప్రదం. ఇది ఇంట్లో సిరి సంపదలను పెంచుతుంది, సానుకూల శక్తిని తెస్తుంది. ఇక నాలుగవది హంసల జత. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో ఒక జత హంసల విగ్రహాన్ని ఉంచినట్లయితే అది ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది. ఇలా ఉంచడం వల్ల వైవాహిక జీవితం కూడా సంతోషకరంగా సాగుతుంది. ఇక చివరిగా చేప. వాస్తు ప్రకారం లోహపు చేపలను ఇంట్లో ఉంచటం చాలా శుభప్రదం. లోహపు చేపలను ఇంట్లో ఉంచే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.